నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేందుకు సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ లో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాకు నిరుద్యోగుల నుంచి భారీగా స్పందన లభించింది. Digital employment exchange Singareni collieries ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ జాబ్ మేళాలో దాదాపు రెండు వందలకు పైగా కంపెనీలు పాల్గొనగా ముప్పై ఆరు వేల మంది నిరుద్యోగులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. నిరుద్యోగుల రద్దీ దృష్ట్యా రేపు కూడా జాబ్ మేళా కొనసాగిస్తామని అధికారులు చెప్పారు. జాబ్ మేళాపై ఆకాశవాణి విలేకరి అందిస్తున్న మరిన్ని వివరాలు.
Telangana digital employment exchange Telangana Singareni collieries ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాబ్ మేళాకు దాదాపుగా ముప్పై ఆరు వేల మంది నిరుద్యోగ అభ్యర్థులు తమ పేర్లను ఇప్పటికే నమోదు చేసుకున్నారు. గత వారం రోజులుగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు నల్గొండ, యాదాద్రి భువనగిరి అలాగే సూర్యాపేట జిల్లాల కలెక్టర్లు విస్తృత ప్రచారం కల్పించడంతో ముప్పై ఆరు వేల మంది అభ్యర్థులు తమ పేర్లను నమోదు చేసుకున్నారు. దాదాపుగా రెండు వందలకు పైగా కంపెనీలు పాల్గొంటున్నాయి. రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలు కూడా మరి కాసేపట్లో ఈ మెగా జాబ్ మేళాను సందర్శించి ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు కూడా అందజేస్తారు.